మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది అమాయకులు ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి. ఈ మధ్య కాలంలో అయితే ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, వీటిని ప్రమోట్ చేస్తున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటూ చాలా ఇష్యూస్లో సజ్జనార్ సార్ ప్రశ్నించడం జరిగింది. కాసేపటి క్రితమే భయ్యా సన్నీ యాదవ్కి పోలీస్ స్టేషన్ వాళ్ళు, అంటే పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఫైల్ అయిన సిచ్యువేషన్. గతంలో కూడా మనకు తెలుసు, వైజాగ్లో నాని అతని మీద కూడా ఇట్లనే సార్ రియాక్ట్ కావడం, ఆ తర్వాత అరెస్ట్ చేయడం, then ఆయన సారీ చెప్పడం, ఇట్లాంటివన్నీ జరిగినాయి. కానీ ఇంకా కూడా ఇట్లనే బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన ప్రమోషన్స్ అయితే జరుగుతున్నాయి. అండ్ that అమాయకులు ప్రాణాలు కోల్పోతున్న సిచ్యువేషనే కనిపిస్తోంది. ఒకసారి రియాక్షన్ తీసుకున్నాం సార్ నుంచి. సజ్జనార్ సార్ నమస్తే, ఎట్లున్నారు సార్?
నమస్తే నమస్తే నమస్తే. బాగానే ఉందాం.
Yes sir. Sir, కాసేపటి క్రితమే భయ్యా సన్నీ యాదవ్ నాయకే పోలీస్ స్టేషన్లో కేసు అయితే ఫైల్ అయింది sir. How do you feel? And గతంలో నాని మీద కూడా ఇట్లనే మీరు పెట్టడం, వెంటనే రియాక్ట్ అవ్వడం, అరెస్ట్ చేయడం, సారీ చెప్పడం, ఇవన్నీ కూడా జరిగినాయి.
ఈ మధ్యలో మీరు అన్నట్లు ఆన్లైన్ బెట్టింగ్స్ చాలా అంటే చాలా ఎక్కువ కావడం జరిగింది. రోజు మీరు చూస్తూనే ఉంటారు. ఎందుకంటే రోజు నేను పేపర్ చదువుతుంటే ఎక్కడో దగ్గర సూసైడ్ కావడము, ఎక్కడో దగ్గర నుంచి ఫ్యామిలీ వదిలేసి వెళ్ళిపోవడము, చాలామంది బలి అయిపోతున్నారు.
అవును
ముఖ్యంగా 18 to 30 years ఉన్న బ్రాకెట్లో ఉన్న వాళ్ళందరూ కూడా బలి అయిపోతున్నారు. దానికి వాళ్ళు ఏమంటే అడిక్ట్ కావడము, తర్వాత ఫ్యామిలీకి తెలియకపోవడము, తర్వాత నష్టపోవడం అంతా జరుగుతుంది. సో దీని తోడుగా ఇప్పుడు ఏమైందంటే ఇదంతా ఇది ఆన్లైన్ యుగము, ఇదంతా ఇప్పుడు స్మార్ట్ ఫోను, ఈ అందరు కూడా టైం ఉన్నప్పుడు అంతా ఈ యూట్యూబర్స్ని ఫాలో చేయడము, లేదంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని చేయడము, వాళ్ళు కూడా చాలా మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నారు వాళ్ళకు.
అవును
సో ఆ మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉండడం వాళ్ళు కూడా అడ్వాంటేజ్గా తీసుకోవడానికి వాళ్ళు ఏదో సామాజిక పైన లేదంటే కొంతమంది ఏదో వాళ్ళ వాళ్ళ నచ్చిన ఇష్యూస్ పైన వాళ్ళు చేస్తూనే ఉంటారు.
అవును
That is a good thing. But otherwise promoting one unethical business, illegal business is not done. So అందుకు మీరు అందరూ కూడా చూస్తుంటారు, ఈ మధ్యలో మన వైజాగ్ కూడా అరెస్ట్ కావడం జరిగింది.
అవును
మన అక్కడ ఉన్న సిపి గారు బాగ్జీ సార్ కూడా అరెస్ట్ చేశారు. నిన్న కూడా మనకు మన ఎస్పీ సన్ప్రీత్, సూర్యాపేట ఎస్పీ, ఇప్పుడున్న ఎస్పీ నర్సింహులు, సో వాళ్ళు కూడా అక్కడ కేసు కట్టడం జరిగింది.
అవును
సో ఏపీ డీజీ గారికి, మన తెలంగాణ డీజీ గారు కూడా నేను పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అవును
ఎందుకంటే ఎక్కడో దగ్గర మనము ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే వీళ్ళకు విచ్చలవిడిగా వీళ్ళు అంతా వాళ్ళ ఫాలోవర్స్ ఉన్నారు, మనం ఏం చెప్తే మా ఫాలోవర్స్ వింటారనే ఒక లెవెల్కి వెళ్ళిపోయినారు. ఇప్పుడు అట్లీస్ట్ వాళ్ళకి తెలుస్తుంది దట్ చట్టం తన పని చేయాల్సి వస్తుంది, మీరు ఒక హద్దు దాటితే అనేది చాలా క్లియర్ కట్ ఒక మెసేజ్ పోవడం జరిగింది. నేను మీ ద్వారా అందరికీ కోరుతున్నాను, మీరు ఒక మంచి కార్యక్రమానికి సమాజ కోసము, దేశ కోసము ఏమాత్రం ఉంటే కార్యక్రమం అలాంటిది ప్రమోట్ చేయను, కానీ ఇలాంటి అన్ఎథికల్ బిజినెస్ని చేయవద్దు. ఎందుకంటే మీరేదో మంచివాడని చెప్పి మీకు ఫాలో చేసినప్పుడు మీరు కూడా వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఈక్వల్గా ఉంది. సో అందుకు అలాంటి ప్రమోట్ చేయొద్దు. అదేవిధంగా యూత్ కూడా, పబ్లిక్ కూడా, ఎవరు కూడా ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ ఏదో డబ్బులు వస్తుంది, నాకు మంచి డబ్బులు వస్తుంది చెప్పి అనుకోవద్దు. There is no substitute for hard work. డబ్బులు ఊరికే రావు. సో కష్టపడితేనే డబ్బులు వస్తావు. చాలా ఆపర్చునిటీస్ ఉన్నావు. అక్కడ టైం వేస్ట్ చేసే బదులు మీరు అదే టైంని వేరే దగ్గర చేస్తే ఇంకా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. సో ప్రజలందరూ కూడా ఇలాంటి ఒక బెట్టింగ్ యాప్స్ పైన అప్రమత్తం ఉండాలని చెప్పి కోరుతున్నాను.
యూట్యూబ్ ఓపెన్ చేసినా లేకపోతే ఇంకేదన్నా ఓపెన్ చేసినా ఈ యాడ్స్ ఇంకా వస్తూనే ఉన్నాయి సార్. అంటే ఇన్ఫ్లుయెన్స్ ఒకవైపు, ఆ తర్వాత మళ్ళీ ఈ యాడ్స్ కూడా. మరి ఈ యాడ్స్ని ఎట్లా కట్టడి చేయొచ్చు?
అంటే అది because it's a business thing promote. మనము as we should have self control చేయవద్దని చెప్పి మనం అనుకోవాలి. ఇప్పుడు అట్లే సమాజంలో చాలా జరుగుతుంది, మనం అన్నిటి జోలికి పోము కదా. ఇక్కడ కూడా మనం అదే ఒక కంట్రోల్ని ఎగ్జిబిట్ చేయాలి, వేరే వాళ్ళు కూడా చెప్పాలి. లేదంటే ఆ వచ్చిన నోటిఫికేషన్ మీరు స్టాప్ చేసే విధంగా మీరు మీ స్మార్ట్ ఫోన్ని సెట్ చేసుకోవాలి. అప్పుడే వాళ్ళు ఆగుతావు. లేదంటే మీరు వాళ్ళు వస్తూనే ఉంటారని చెప్పి మనం కూడా ఏదో ఒక టెస్ట్ చేశానని చెప్తే మీరు ఆ ఒక్క విష చక్రంలో సక్ అయిపోతారు. ఒక్కసారి ఆ విష చక్రంలో పోతే బయట రాలేరు. మీరు ఈ మధ్యలో మీకు అందరికి తెలిసి లేదు, ఈ లోన్ యాప్స్ వాళ్ళు ఒకటి వచ్చినారు. మీరేమో డబ్బులు తక్కువ అయితే మీరు ఇక్కడ అడగండి 5,000 ఇస్తాను, 10,000 ఇస్తాను.
అవును, ఎస్,
అది ఒక మళ్ళీ అది ఒక హెరాస్మెంట్ లైన్ ఒక సపరేట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ బెట్టింగ్ ద్వారా హెరాస్మెంట్, ఇది కూడా హెరాస్మెంట్.
చాలామంది చనిపోయినరు కూడా.
సో చాలా చాలా చనిపోయారు. ఇప్పుడు చూశారు కర్ణాటకలో, అంతకుముందు కూడా మన ఆంధ్ర తెలంగాణ కూడా చాలా మంది చనిపోయారు. ఇప్పుడు కర్ణాటకలో నడుస్తుంది. సో చాలా చోట్ల ఈ లోన్ యాప్స్ పైన కూడా చాలా నష్టపోతున్నారు. ప్లస్ అదేవిధంగా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ద్వారా కూడా నష్టపోతున్నారు.
కానీ లేట్ అయింది అనుకుంటున్నారా సార్ భయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేయడం? ఎందుకంటే 1 మంత్ క్రితమే ఇది పెద్ద అంటే కొంచెం రచ్చ అయింది. అయినా సరే ఏం చేస్తారో చేసుకోండి, నేను చేస్తాను ఇట్లా కూడా మాట్లాడింది కదా సార్.
అంటే లేదు, చట్టం తన పని చేస్తుంది. ఎవరు చెప్పినా ఎవరు చట్టంకి అతీతం లేరు కదా. ఎవరో ఒకటి మనం కూడా చట్టము మూవ్ కావాలంటే కొన్ని సందర్భాలు మనము రావాల్సి వస్తుంది. ఇప్పుడు టైం ఆసీనం అయింది, అప్పుడేమో ఆనకైంది, ఇప్పుడు ఈయనకైంది. సో ఇంకా వేరే వాళ్ళు కూడా టైం వస్తుంది. సో ఎవరు కూడా అనుకోవద్దు, మీరు మంచి కోసం వాడండి అని చెప్పి నేను కోరుతున్నాను.
యా, ఇప్పుడు ఇద్దరు బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఉన్నారు సార్. ఇంకెవ్వరు కూడా చెయ్యరు అనుకుంటున్నారా అంటే?
అంటే నాకు ఈ ట్రెండ్ లాస్ట్ 15-20 డేస్ మీరు అన్నట్లు కొంచెం ట్రెండ్ తగ్గిందని చెప్పి మన వాళ్ళు చెప్తున్నారు. Let us hope that good sense prevail on all of them and they don't promote such unethical businesses.
Yes sir, thank you sir, thank you so much.
Thank you. నమస్తే నమస్తే.